ఇరవై ఐదు సంవత్సరాలకి పూర్వం పరమహంస పరివ్రాజకులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి జగదాచార్యులు వారి శ్రీహస్తముల మీదుగా ప్రతిష్ఠితులు అయి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని మనల్ని చక్కగా రామ అనుగ్రహాన్ని మనకు కలిగేట్టుగా మనందరినీ కూడా నడిపిస్తున్నటువంటి భగవంతుడి యొక్క నూట ఎనిమిది కలశాలలో వివిధ ద్రవ్యాలను ఉంచి వాటిని ఆయా దేవతలని ఆవాహన చేసి ఆయా జలాలని ద్రవ్యాలని పంచముఖ ఆంజనేయ స్వామి రూపంలో ఉండేటువంటి హనుమంతుడి యొక్క మూలమూర్తిని చక్కగా ఆ ద్రవ్యాలతో మనం అభిషేకించుకున్నాం.
ప్రెస్ క్లబ్కి ఇది ప్రెస్ క్లబ్కి ఇది.
అలాగే ఆలయపు నూతన శిఖరాన్ని సుదర్శన భగవానుడు ఈ ఆలయానికి, ఆలయంలో వచ్చే భక్తులకి ఎప్పుడూ తాను రక్షకుడుగా ఉండాలి అని పైన సుదర్శన చక్రాన్ని శిఖరంగా మనం ప్రతిష్ఠించుకున్నాం. అభిషేకాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆ ప్రధాన కలశంలో ఉండేటువంటి భగవన్ నారాయణ తత్వాన్ని అభిషేక జలాన్ని మిళితం చేసి వాటిని హనుమంతుని ఆ మూర్తి పైన ప్రోక్షణ చేసి అలాగే పైన ఉండేటువంటి సుదర్శన శిఖరాన్ని అంటే శిఖరం పైన ప్రోక్షణ చేసి ఆ తర్వాత ఆ జలాలన్నిటినీ కూడా సాక్షాత్తు లక్ష్మీనారాయణ అనుగ్రహంగా, సీతారామ అనుగ్రహంగా, హనుమ అనుగ్రహంగా మనం దాన్ని మన శిరస్సున ధరించాము భక్తి శ్రద్ధలతో. ఈ పూట కార్యక్రమం ఆలయంలో జరగవలసిన అభిషేకం ఇక్కడ పూర్తయింది. అలాగే శ్రీమద్ రామాయణ పంచకుండాత్మక యాగపు నిత్య పూర్ణాహుతితో ఈ పూట ఇక్కడ కార్యక్రమం పూర్తవుతుంది. మరి అభిషేకం చేసిన తర్వాత తీర్థం ఇవ్వాలా వద్దా? స్వామికి అలంకరించిన మంగళకరమైనటువంటి మంజరేటి పసుపును మనం స్వీకరిస్తాం. స్వామికి అభ్యంగన స్నానం చేయించేటప్పుడు సమర్పణ చేసిన తైలాన్ని మనకిస్తారు. దాన్ని మనకి అక్కడ పూర్ణాహుతి అయిన తర్వాత ఇస్తారు. ఎందుకంటే మరి ఇక్కడ మనం కార్యక్రమాన్ని మనమే దాన్ని ఇబ్బంది పడకుండా ఇక్కడ పూర్తయిన తర్వాత ప్రసాదాన్ని ఇస్తారు కదా, దాంతో పాటు ఆ తైలాన్ని, పసుపును, అలాగే అభిషేక తీర్థాన్ని మనకిస్తారు. కొద్ది సమయంలో మనకు అక్కడ పూర్ణాహుతి సిద్ధం చేస్తున్నారు. ఈ రోజు మనం పెద్దల ద్వారా విన్నాం హనుమంతుడి యొక్క వైభవాన్ని. మనం కూడా హనుమలా ఉండాలి.
అన్నింటిలో అన్నిటికీ పరాకాష్ట అయినటువంటి రామభక్తిలో లౌకికమైన వ్యవహారాల్లో కూడా సరైనటువంటి దక్షత కావాలి. ఆధ్యాత్మికమైనటువంటి రామభక్తి మనలో పరిపూర్ణంగా అది ఏర్పడాలి. అందుకోసమే మనం పంచముఖ ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించుకున్నాం. ఈ ప్రాంతంలో స్వామి యొక్క ఉత్సవాలను మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇరవై ఐదవ ఉత్సవాన్ని రజతోత్సవంగా ఈ ఐదు రోజులు మనం జరుపుకుంటున్నాం. ఏంటి హనుమంతుడు ఉండే వైభవం? వానరులంతా సముద్ర తీరానికి చేరారు సీతాన్వేషణ.
ఇక్కడే ఉండి వారు ఐదు రోజుల పాటు వారు ప్రత్యక్ష పర్యవేక్షణ జరిపిస్తున్నారు. ఇంకొక విశేషం ఉంది, అది చాలా అనుకోకుండా, అంటే మేము మేము కూడా అనుకోలేదు, మా భాగ్య విశేషమేమో.